డొనాల్డ్ ట్రంపా మజాకా అన్నట్లుగా ఉంది ఆయన ప్రస్తుత లుక్. ఇటీవలే జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి మరికొన్ని రోజుల్లో అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్న డొనాల్డ్ ట్రంప్ స్టైలిష్ లుక్లో కనిపించి అందరినీ మెస్మరైజ్ చేశారు. ముఖ్యంగా ఓ విభిన్నమైన హెయిర్ స్టైల్తో దర్శనం ఇచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అది చూసిన నెటిజన్లు ట్రంప్ హీరోలా ఉన్నాడంటూ కామెంట్లు చేస్తున్నారు. మీరు కూడా ఈ వీడియో చూస్తే ఆయన లుక్ ఎలా మారిందో మీకే అర్థమవుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని ఆసక్తికర వీడియోలను చూసే అవకాశం పొందండి. ఇటీవలే జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి రెండోసారి అగ్రరాజ్యం అమెరికా అధ్యక్ష పదవీ బాధ్యతలు స్వీకరించబోతున్నాడు డొనాల్డ్ ట్రంప్. 2025 జనవరి నెలలో అమెరికా అధ్యక్ష పదవిలోకి వచ్చి దేశాన్ని ఏలబోతున్న ఈయన తాజాగా సరికొత్త హెయిర్ స్టైల్తో దర్శనం ఇచ్చారు. వైట్ టీ షర్టు, బ్లాక్ ప్యాంటులో కనిపించడంతో పాటు న్యూ హెయిర్ స్టైల్లో మరింత అందంగా కనిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఆ విశేషాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ట్రంప్ హెయిర్ స్టైల్ మార్చారంటూ చెబుతున్న వైరల్ వీడియోలో ఆయన చాలా అందంగా కనిపిస్తున్నారు. తెలుపు రంగు టీషర్టుతో పాటు నల్లని ప్యాంటు వేసుకున్న ఆయన వైట్ కలర్ షూస్ ధరించారు. అయితే ఆయన ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లోని ట్రంప్ ఇంటర్నేషనల్ గోల్డ్ క్లబ్లో తన ప్రైవేటు ప్రాపర్టీ వద్దకు వచ్చారు. ఈ క్రమంలోనే ఆయనను చూసిన అమెరికన్లు గట్టిగా కేకలు వేశారు. ట్రంప్తో మాట్లాడేందుకు ప్రయత్నించారు. ఇదంతా ఇలా ఉండగా ఈ వీడియోలో ఆయన హెయిర్ స్టైల్ మారిపోయినట్లు తెలుస్తుంది. అయితే అది ఆయన కావాలని చేయించుకున్న హెయిర్ స్టైల్ కాదు. ఆయన టోపీ ధరించడం వల్ల వచ్చిన కొత్త హెయిర్ స్టైల్. అప్పటి వరకు ఆయన టోపీ పెట్టుకుని ఒక్కసారిగా తీయడంతో హెయిరంతా వెనక్కి వెళ్లిపోవడంతో ట్రంప్ కొత్తగా కనిపించారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి టోపీ వల్లే ఆయన హెయిర్ స్టైల్ మారిందనే విషయానికి అర్థం అవుతుంది. ఇదంతా తెలిసినా ఆయన కొత్త లుక్లో బాగున్నారంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. హీరోలా కనిపిస్తున్నారని కొందరు, ట్రంప్ కొత్త హెయిర్ స్టైల్ అదుర్స్ అని మరికొందరు సోషల్ మీడియా వేదికగా తమ మనసులోని భావాలను కామెంట్ల రూపంలో వెల్లడిస్తున్నారు. 2025 జనవరి 20వ తేదీన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదే రోజున పదవీ బాధ్యతలు చేపట్టబోతున్నారు. 2024లో జరిగిన అమెరికా ఎన్నికల్లో ఆయన 295 ఎలక్టోరల్ ఓట్లు సాధించి 226 ఎలక్టోరల్ ఓట్లు సాధించిన Kamala Harris పై విజయం సాధించారు. 78 ఏళ్ల వయసులో దేశాధ్యక్ష పదవికి ఎన్నికై రికార్డు సృష్టించాడు. ఇప్పటి వరకు ఈ వయసు వారెవరూ అమెరికా అధ్యక్ష పీఠాన్ని అధిరోహించలేరు.